ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డాక మధ్యాహ్న భోజన కార్మికులకు వాళ్ళకు బిల్లులు ఎలాంటి వాళ్ళకు రాలేదు. కాబట్టి ఇక్కడ ఈ ఆమ్నాల్ ఏరియాలో ఈరోజు ధర్నా చేపట్టడం జరిగింది. అయితే చలో హైదరాబాద్ 21 నాడు ఉంటుంది. ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా 51,000 మంది వస్తారు. ఎందుకంటే వాళ్ళ సమస్యలు రేవంత్ రెడ్డి లేపి కూర్చున్నాడు. ఎందుకంటే టీఆర్ఎస్ ప్రభుత్వం రెండు దాబాలు వెళ్ళినా కానీ ఆ ప్రభుత్వానికి రెండో దాబాకు విమర్శ వచ్చింది. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి ఆయనంతలో ఆయనే విమర్శ చేసుకున్నాడు. ఎందుకంటే ఆయన సొంత నియోజకవర్గం కోడంగల్లో అక్షయ పాత్రకు హరే రామ హరే కృష్ణకు అప్ప ఆ చర్చలు నడిపిండు అక్కడ ఇవ్వాలని. అంటే ఒక ముఖ్యమంత్రి నియోజకవర్గంలో ఇచ్చిందంటే మరి మిగతా నియోజకవర్గంలో అయితే ఇవ్వవలసిందే కదా. అయిపోయి వీళ్ళు పెద్ద అది కాదు కదా, మంత్రులు కానీ ఎమ్మెల్యే కానీ. అందుగురించి ఈ అక్షయ పాత్ర ఇస్తే మరి 24 ఏళ్ళ సంధి చేస్తున్న కార్మికులు వీళ్ళు ఏమైపోతారు? ఆయన నేను టీఆర్ఎస్ ప్రభుత్వము అది మొత్తం కమిషన్ల ప్రభుత్వము, మేము వస్తే సామాజిక న్యాయం చేస్తాం, ప్రతి ఒక్కరికి జాబ్ ఇస్తాం, మేము వెళ్ళబెడతామని ఆయన వచ్చిండు. అంటే వెళ్ళబెడతంటేనే వీళ్ళు కార్మికులు నీకు ఓట్లేసి గెలిపించారు. ఆ రోజు టెంట్ల కింద వచ్చి మేము ఇస్తాం అవి ఇస్తామని బలి కలిబోలే మాటలు చెప్పి ఓడ మల్లయ్య ఓడ దాటాక బోడ మల్లయ్య అని రేవంత్ రెడ్డి ఆ సంవత్సరం కాకముందే కార్మికులకు పొట్టన కొడుతుండు. 6 నెలల నుంచి జీతాలు లేవు, వాళ్ళకు గుడ్ల బిల్లు లేవు. అప్పులు తీసుకొచ్చి మొత్తము పిల్లలకి పెడుతురు, ఉడుకుడుకు అన్నం పెడుతురు. అక్షయ పాత్రుడు ఎప్పుడు ఉంటాడు? ఎప్పుడో మధ్యరాత్రి అయితే ఆటోలు తీసుకొచ్చి ఆడ వాడేసిపోతాడు. అంటే పిల్లలు వాళ్ళకి ఏమవుతారు? వాళ్ళ పరిస్థితి సద్దన్నం తింటే ఎట్లుంటుంది? మన పిల్లలకు మనం పోషకాహారం, పప్పు, మంచి కూరగాయలు, గుడ్లు, వీళ్ళు అప్పులు తీసుకొచ్చి పెడుతున్నారు. నువ్వు జీతం ఇవ్వకుండా నా పిల్లలని పెడుతున్నారు. నువ్వు తీసుకుపోయి ఎవరికి అక్షయ పాత్రకి ఇస్తాంటే ఊరుకుంటారా? 54, 51,000 మంది తెలంగాణ ఉంటారు, వాళ్ళు ఊరుకోరు కదా. పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తారు. నీ పత్రం ఈ సంవత్సరం కాకముందే స్టార్ట్ అయింది. ఎందుకంటే వాళ్ళు 5 సంవత్సరాలకు ఎలాగముందే నువ్వు ముఖ్యమంత్రి పదవి దిగవలసి వస్తుంది. ఎందుకంటే కార్మికుల ఉసురు తీస్తున్నావు, జాబులు ఇస్తా అని చెప్పి ఉండే జాబులను మీకేస్తున్నావు. ఎందుకంటే కార్మికులు వీళ్ళు కూడా వేరే పనికి పోరు. ఇక 3 గంటల దాకా మొత్తం ఇక స్కూల్లో ఉంటారు. 3 గంటలు ఎవడన్నా కూలి పోలేరు కదా మొత్తము. కాబట్టి వాళ్ళ జాబ్ చేసినట్టే వాళ్ళ జాబ్ మొత్తం నువ్వు తీసుకున్నాడు. 51 మంది జీతాలు వాళ్ళ జీవితాలు నాశనం చేసినాడు. ఇప్పుడు అక్షయ పాత్రకి ఇచ్చినామంటే హరే రామ హరే కృష్ణ వాళ్ళు రాకుండా మేము ఉద్యమాలు చేసి వచ్చే ఈ నెల 21 నాడు పెద్ద ఎత్తున కమిషన్ ఆఫీసర్ హైదరాబాద్ చలో హైదరాబాద్ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరం పోయి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి దీన్ని కాపాడుకుంటామని కోరుకుంటూ ముగిస్తున్నాం.